హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 25. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిశాంత్ అతడు కాఫీ కంప్లీట్ చేసి టీవీ చూస్తుంటే మిత్ర మల్లెపూలు తెంపుకొచ్చి ఓ గిన్నెలో పోసి వాటిని ఎలా అల్లాలో తెలియక కష్టపడుతుంది పాపం. ఓయ్, ఏం చేస్తున్నావే వాటిని అని అడిగాడు నిశాంత్. అల్లుతున్నాను బావా, కానీ నాకు రావడం లేదు కదా. ర్యాంప్ వాక్ చేయడం వచ్చా అన్నాడు నిశాంత్ వెటకారంగా. అందరూ కలిసి నా గోల్ని రీచ్ అవ్వకుండా చేశారు కదా, మళ్ళీ ఎందుకు దాని గురించి మాట్లాడి నన్ను రెచ్చగొడతావు అంది మిత్ర కోపంగా. ఏంటే నోరు లెగుస్తుంది అన్నాడు నిశాంత్ సీరియస్గా. నిశాంత్ సీరియస్ అయ్యేసరికి సైలెంట్గా ఉంటుంది మిత్ర. అలాంటి పనులు మనకెందుకు వస్తాయి, తాగి తందనాలు ఆడమను బాగా వస్తాయి అని మిత్ర దగ్గర ఉన్న పూల బుట్ట అందుకొని పక్కింట్లో ఉన్న వనిత అనే ఆవిడని పిలుస్తాడు నిశాంత్కి అక్క వరసయ్యే ఆవిడని. ఏంటి నిశాంత్ అంటూ గోడ దగ్గరికి వస్తుంది వనిత. ఇవి కాస్త అల్లిపెట్టవా అక్క అని అడిగాడు నిశాంత్. అలాగే తమ్ముడు అని ఆ పూల బుట్ట అందుకొని వనిత లోపలికి వెళ్తే నిశాంత్ మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. వెళ్తున్నామా మనం అత్తయ్య వాళ్ళింటికి అని కదుపుతుంది మెల్లిగా మిత్ర. ఏమో, అన్ని రోజులు లీవ్స్ అంటే కాలేజ్లో ఏమంటారో తెలియదు. రేపు వెళ్ళాక కనుక్కొని ఈవినింగ్ వరకు చెప్తాను ఏ విషయం. సరే అని మిత్ర పాప కిచెన్లోకి వెళ్ళి మార్నింగ్ కర్రీ ఉండడంతో ఓన్లీ రైస్ మాత్రమే పెట్టి బెడ్రూమ్కి వెళ్తుంది. నిశాంత్ టీవీ చూస్తూ ఉంటే 20 నిమిషాల తర్వాత మళ్ళీ వనిత పిలిచి తను అల్లిన పూలు ఇచ్చి ఆవిడ వెళ్ళిపోతుంది. నిశాంత్ అవి తీసుకువెళ్ళి బెడ్రూమ్లో ఉన్న మిత్రకి ఇచ్చి ఇప్పుడు ఇవెందుకే అని అడిగాడు. ఏమో పెట్టుకోవాలి అని అనిపించింది ఈరోజు, ఊరికే చెట్టు మీదే వాడిపోతున్నాయి కదా అని తెంపాను అంది మిత్ర. ఉఫ్, అంటే ఇప్పుడు నువ్వు పెట్టుకుంటావా అని అడిగాడు నిశాంత్. అంటూ ఆల్రెడీ అవి జడలో పెట్టుకుంటూ ఉంటుంది మిత్ర. ఇది తెలిసి పెట్టుకుంటుందా తెలియక పెట్టుకుంటుందా అని మిత్రనే అయోమయంగా చూస్తూ కాసేపు బయటికి వెళ్ళాడు నిశాంత్. మళ్ళీ డిన్నర్ రెడీ అయ్యాక మిత్ర కాల్ చేసి భోజనం రెడీ అయ్యింది అంటే అప్పుడు ఇంటికొస్తాడు. ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు?
ఊరికే అలా బయటికి. అని ఇద్దరికీ ప్లేట్లలో భోజనం వడ్డిస్తుంది మిత్ర. నిశాంత్ అతడి భోజనం సైలెంట్గా తినేసి బెడ్ రూమ్కి వెళ్ళి అతడి ఫోన్ నొక్కుకుంటూ ఉంటే మిత్ర తన అన్ని పనులు ముగించుకొని గంట తర్వాత బెడ్రూమ్లో తన వేరే బెడ్ పైన పడుకొని తను కూడా మొబైల్ చూస్తూ ఉంటుంది. నిశాంత్కి వెన్ను చూపిస్తూ పడుకున్న మిత్రని ఒకసారి చూస్తాడు అతడు. తను పెట్టుకున్న మల్లెపువ్వుల వాసన రూమంతా నిండిపోయి ఓ మత్తు అతడికి ఆవహిస్తూ ఉంటే, దేవుడా అసలు పూలు ఇది ఇప్పుడెందుకు పెట్టుకుంది, నన్ను టార్చర్ చేయడానికా లేకపోతే నార్మల్గా పెట్టుకుందా అని ఆలోచిస్తూ ఉంటే అంతకంతకి పూల వాసన ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే నిశాంత్కి బాడీలో ఏదో ఏదో అవుతూ అక్కడ ఉండాలి అనిపించక హాల్లోకి వచ్చేస్తాడు. అమ్మా అని గుండె మీద చేయి వేసుకొని, అది ఇంకా నన్ను భర్తగానే యాక్సెప్ట్ చేయలే, ఈలోపు మన ఫీలింగ్స్ని చాలా కంట్రోల్ చేసుకోవాలిరా సామి. అసలే అది చెయ్యి మీద వేస్తే చెయ్యి విరిచే రకం, దాంతో మనకి ఆ తలనొప్పులు వద్దు అనుకొని ఆ రోజుకి హాల్లో ఉన్న సోఫాలోనే అడ్జస్ట్ అవుతాడు నిశాంత్. ఉదయం లేచిన మిత్ర నిశాంత్ని సోఫాలో చూసి వీడేంటి ఇక్కడ పడుకున్నాడనుకొని నిశాంత్ భుజం మీద తట్టి లేపింది ఓయ్ అని. హా అని ఆ సోఫాలో ప్లేస్ సరిపోక తెల్లవారుతూ ఉండగానే నిద్రపోయిన నిశాంత్ని మిత్ర లేపడంతో ఏంటే అంటాడు బద్ధకంగా లేచి కూర్చొని. నువ్వేంటి ఇక్కడ నిద్రపోయావు, టైం చూసావా ఎంత అవుతుందో, కాలేజ్కి వెళ్ళవా అని అడిగింది మిత్ర. రాత్రంతా లేని నిద్రకి పైగా ఏవో ఏవో కోరికలు అతడి బాడీని అతలాకుతలం చేయడంతో కాలేజ్కి వెళ్ళే ఇంట్రెస్ట్ లేక నిశాంత్ ప్రిన్సిపల్ గారికి కాల్ చేసి ఇవాళ కాలేజ్కి రానట్టు అలాగే ఇంకొక 1 వీక్కి లీవ్స్ కావాలి అని అడిగాడు. అతడు ఆ కాలేజ్లో వర్క్ చేస్తున్నప్పటి నుండి మొదటిసారి అతడు లీవ్స్ అడగడంతో ప్రిన్సిపల్ గారు ఎలాంటి అభ్యంతరం చెప్పకుండానే ఓకే నిశాంత్ అని లీవ్స్ ఓకే చేశాడు. ఇవాళ కాలేజ్కి వెళ్ళటం లేదే, అలాగే నీ అత్తగారింటికి వెళ్దాం అన్నావు కదా, అవేవో లగేజ్ సర్దు, ఇద్దరివి ఈవినింగ్ బయలుదేరదాం, అలాగే అమ్మకి కాల్ చేసి చెప్పు అన్నాడు నిశాంత్. అలాగే అని ముందు ఉషా గారికి కాల్ చేసి వాళ్ళిద్దరూ ఈవినింగ్ బయలుదేరుతున్నట్టు చెప్పింది మిత్ర. మధ్యాహ్నం లంచ్ అయ్యాక మిత్రని షాపింగ్కి తీసుకెళ్ళి తనకి కావాల్సిన శారీస్, డ్రెస్సెస్ అన్నీ తీసుకుంటాడు నిశాంత్. ఓకేనా, ఇంకేమైనా కావాలా అని అడిగాడు నిశాంత్. ఓకే అంది. కానీ మిత్రకి అక్కడున్న వెస్ట్రన్ డ్రెస్సెస్ పైకే కళ్ళు వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ టైం తను శారీస్ ఇంకా చుడిదార్స్ లాంటివి కొనడం. నచ్చాయా నీకు అని అడిగాడు నిశాంత్.
బాగున్నాయి బావా. ఓకే అని ఇద్దరు ఇంటికి వెళ్ళాక వాళ్ళ లగేజ్లు ఫుల్గా సర్దేసుకొని ఇంటికి లాక్ వేసుకొని కారులో ఉషా గారి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel.